అందరికీ నమస్కారం, welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa నిధుల విషయంలో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ వీడియోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక గుడ్ న్యూస్ తెలియజేయడం జరిగింది. ఈరోజు ఎవరెవరి ఖాతాలలో నిధులు జమ కాబోతున్నాయి, అలాగే ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు, ఇప్పుడు మీకు ఎంత పట్టా ఉంది, ఆ పట్టాకి ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారం ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని చివరకు చూడండి, తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, మీ తోటి వాళ్ళకి షేర్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే మీ అందరికీ ఒక ప్రశ్న, కేసీఆర్ గారు పంట పెట్టుబడి సాయం నిధులు బాగా ఇచ్చారా, రేవంత్ రెడ్డి గారు నిధులను మంచిగా ఇస్తున్నారా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కూడా ఎవరికి ఎక్కువ మంది ఓటేశారనేది కూడా చూసే ప్రయత్నం చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే కొన్ని స్టేట్మెంట్లు మీకు చూపిస్తాను. ఈ స్టేట్మెంట్లు అన్నిటికంటే ముందు మీకు వివరణ ఇస్తాను. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాల వరకు ఇప్పటివరకు Rythu Bharosa పడింది అంటే, జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు ఈ పథకం ప్రారంభమైంది. నిధులు జమ కావటం వాస్తవానికి జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రారంభమైంది. ఇరవై ఏడో తారీఖు నాడు నిధులు జమ అయ్యాయి. ఫిబ్రవరి ఐదో తారీఖు నాడు ఒక ఎకరం లోపు కలిగిన వాళ్ళకి ప్రభుత్వం నిధులు జమ చేసింది. ఫిబ్రవరి పదో తారీఖు నాడు రెండు ఎకరాల లోపు వాళ్ళకి జమ చేసింది. ఫిబ్రవరి పన్నెండో తారీఖు నాడు మూడు ఎకరాల లోపు వాళ్ళకి ప్రభుత్వం నిధులు అనేవి జమ చేసింది. కానీ ఇప్పటివరకు మళ్ళీ నిధులు జమ చేయలేదు. ఈరోజు తారీఖు ఎంత? ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు. మరే ఎప్పటి నుండి నిధులు జమ కాబోతున్నాయంటే ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ ఈ ఐదు రోజులలో దాదాపుగా ఆరు ఎకరాల లోపుకి సంబంధించిన రైతుల ఖాతాలలో ప్రభుత్వం నిధులు జమ చేయనున్నట్లుగా సమాచారం తెలుస్తుంది. ఇక్కడ మీరు ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, మీ సంబంధిత సర్వేలో ఏమైనా భూమి ఎక్కువగా తేలితే ఆ సర్వే నెంబర్లను ప్రభుత్వం బ్లాక్ చేస్తుంది, హోల్డ్లో పెడుతుంది అనేది నమస్తే తెలంగాణలో ఒక స్టేట్మెంట్ వచ్చింది. ఇప్పటి వరకు ఇలా దాదాపుగా లక్ష యాభై వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు కోత విధించినట్లుగా సమాచారం. వాటికి నిధుల విషయంలో ఏమైనా అంటే ఎవరైనా రైతులు ఇలా ఇబ్బంది పడుతూ ఉంటే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదిస్తే వాళ్ళు రీసర్వే చేసి మీకు నిధులు అనేవి కేటాయింపులు చేయబోతున్నారు అనేది ఇవ్వడం జరిగింది. సో దానిపైన మీకు స్పష్టత వచ్చింది అనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో పక్కాగా భూ లెక్కలు ఉండే విధంగా ప్రభుత్వం రీసర్వేని చేపడుతుంది అనేది తాజాగా స్టేట్మెంట్ వచ్చింది. నూట యాభై గ్రామాలలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టనున్నారు. ఇక రైతులకి ఇప్పటివరకు ఆందోళన ఉన్నది. ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే, మేము వచ్చే నెల మొదటి వారంలోగా Rythu Bharosa నిధులు అనేవి ఖాతాలలో జమ చేయబోతున్నామని చెప్తుంది. కాబట్టి మీ ఖాతాలలో Rythu Bharosa ఆరు వేల రూపాయలు అనేవి జమ కాబోతున్నాయి. ఆందోళన అవసరం లేదు. రైతులందరికీ భరోసా నిధులు మూడు ఎకరాలు ఉన్న వారందరికీ వెంటనే విడుదల చేయాలి. అంటే ఫిబ్రవరి చివరికల్లా మూడు ఎకరాల లోపులో పెండింగ్లో ఉన్న వాళ్ళందరికీ వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వం చెప్తుంది. ఈ మూడు ఎకరాలు ఎవరెవరికంటే ఐదు ఎకరాలు నాలుగు ఎకరాలు ఉన్న వాళ్ళకి కూడా వర్తిస్తుంది. మీరు ఇక్కడ చూడండి, అంతే, అంటే మూడు ఎకరాల సాయం అందుతుంది. ఈ ఎక్కడ నుండి అంటే ఇక్కడ నుండి చూడండి. దీంతో కొంతమందికే సాయం అందిందని మిగిలిన వారు భావిస్తున్నారు. నాలుగు ఐదు అంతకంటే ఎక్కువ ఎకరాలున్న వారు కూడా ఎదురు చూస్తున్నారని చెప్పేసి ఇవ్వడం జరిగిందిగా. నాలుగు ఐదు ఎకరాలున్న వారికి సైతం మూడు ఎకరాల మేర సాయాన్ని వెంటనే విడుదల చేస్తున్నాం. ఉదాహరణకు ఒక రైతుకి నాలుగు ఎకరాల భూమి ఉంటే అతనికి వెంటనే మూడు ఎకరాల సాయం అందుతుంది. మరో రైతుకి ఐదు ఎకరాల భూమి ఉంటే మూడు ఎకరాలకు తొలి విడత భరోసా సాయం విడుదల చేస్తాం అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ సందర్భంగా మాట్లాడుతూ చాలా స్పష్టంగా వివర వివరించడం జరిగింది అనేది ఇక్కడ మీరు స్టేట్మెంట్ని చూసుకోవచ్చు. అంటే రైతుల ఖాతాలలో మూడు ఎకరాలకి సంబంధించిన నిధులు అనేవి ఫిబ్రవరి చివరి తారీఖు, అంటే ఐదు ఎకరాలు పట్టా కలిగినా కూడా ఫిబ్రవరి చివరి కల్లా మూడు ఎకరాలకు అనేవి జమ కాబోతున్నట్లుగా ఆ స్టేట్మెంట్ చూస్తుంటే అర్థమవుతుంది. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో సమాచారాన్ని తెలియజేస్తాను. కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే కింద చూపించే red colour subscribe button click చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.